అస్సలాము అలైకుం. Hello all, welcome to my channel Reshma vlogs in Telugu. ఈరోజైతే నేను నా నైట్ మేము పడుకోబోయే ముందు నుంచి వ్లాగ్ చేస్తూ ఉన్నాను. అయితే రేపు మార్నింగ్కి pillalki బ్రేక్ఫాస్ట్లోకి దోశ వేద్దామని మినప్పప్పు 2 గ్లాసులు, ఒక పెద్ద గ్లాస్ అయితే రేషన్ బియ్యం యూస్ చేశాను, కొన్ని మెంతులు వేశాను. అవి ఇంకా నైట్ మొత్తం నానబెట్టి నెక్స్ట్ డే దోశ వేస్తాను. ఇంకా ఇక్కడ చూసినట్లే నేను 5:15కి లేచాను. ఇది కరెక్ట్గా ఎగ్జాక్ట్ టైం మీకు కనిపించడం లేదు. 5:15కి లేచి ఫస్ట్ అయితే పిల్లల కోసం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా. సో ఇక్కడ నేను టామరిండ్ పులిహోర చేద్దామని చింతపండు అయితే సోక్ చేసి పెట్టేస్తున్నాను. ఒక 1 అవర్ ముందు సోక్ చేస్తే అది బాగా వస్తుందని.
ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత
ముస్లిమ్స్ అందరూ ఫస్ట్ నమాజే చేస్తారు, దాని తర్వాత ఇంకా నెక్స్ట్ వర్క్కి వెళ్తారనమాట. సో ఇంకా అందరికీ ఎవరికైనా సరే క్యాస్ట్ ఏదైనా సరే ఫస్ట్ లేచిన తర్వాత మనం హిందూస్ అయితే దేవుడికి దండం పెట్టుకోవటము అలా ఉంటుంది కదా. మాకు కూడా అంతే. నేను కూడా స్పెషల్లీ ఫస్ట్ నమాజ్ చేసిన తర్వాతే ఇంకా వర్క్ రొటీన్లోకి ఎంటర్ అవుతాను అనమాట. నమాజ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు ఖురాన్ చదువుకుంటాను. అదైతే నాకు చాలా బాగా రిలీఫ్ ఇస్తుంది అనమాట. చాలామందికి ఉంటుంది కదా, మనం మార్నింగ్ లేచిన వెంటనే ఈ పని చేస్తే నాకు డే మొత్తం బాగుంది, మంచిగా హ్యాపీ అనిపిస్తుంది అలా అంటుంది కదా. సో నాకు కూడా ఇలా అనమాట. ఫస్ట్ నమాజ్ అయిపోయిన తర్వాత ఏ పనైనా స్టార్ట్ చేస్తాను. నాకు ఇలా కొంచెం హ్యాపీగా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా వర్క్లోకి ఎంటర్ అయిపోయాను. ఫస్ట్ అయితే వాటర్ వెయిట్ చేస్తాను. ఒక కంటిన్యూస్గా 2-3 వ్లాగ్స్ అయితే నేను మార్నింగ్ రొటీనే పెడుతున్నాను. ఆఫ్టర్నూన్ రొటీన్ అంటే పిల్లలతో కొంచెం కష్టం అవుతుందని చెప్పేసి నేను అది వ్లాగ్ షూట్ చేయట్లేదు. నెక్స్ట్ టైం ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ నైట్ రొటీన్ మీకు కంపల్సరీ చేస్తానండి ఇంకో వీడియోలో. సో ఇంకా ఫస్ట్ అయితే నేను ఇక్కడ చింతపండుని మొత్తం నానబెట్టి ఉంచాను కదా, సో దాన్ని ఇలా మొత్తం ఆ పల్ప్ మొత్తం తీసేయాలి. ఇక్కడ కొంచెం వాటర్ ఎక్కువైంది అనుకుంటాను, నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. సో ఆ పల్ప్ మొత్తం తీసేసి అందులోనే ఒక 2 గ్రీన్ చిల్లీ అయితే స్లిట్ చేసి వేసుకున్నాను. ఇంకా అందులో కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు కూడా వేసి దీన్ని అంతా బాయిల్ చేస్తాను. అంటే అది ఆ పల్ప్ మొత్తం దగ్గరికి రావాలంట. నేను కూడా నిన్ననే వీడియో చూసి చేస్తున్నాను. నాకు ఇది చాలా ఇష్టం, మా మమ్మీ బాగా చేస్తారు, కానీ నేను కూడా చేయాలి అనేసి చేస్తున్నాను. బాగా కుదిరిందండి. ఫస్ట్ టైం చేసినట్లు అలా ఏం లేదు. ఇందులో కొంచెం నేను హింగు వేశాను, పసుపు కాదు, హింగు వేసి దాన్ని బాగా కుక్ చేస్తున్నాను. ఇంకా అమ్మ మొన్న ఊరు వెళ్ళారు. మేము ఘీ నెయ్యి ఎప్పుడైనా సరే ఊరు నుంచి తెచ్చుకుంటాము. ఇక్కడ హైదరాబాద్లో నెయ్యి అయితే నేను అస్సలు వాడను. ఇంకా అసలు తప్పదు, అసలు ఏమీ లేదు అన్నప్పుడు మాత్రమే తెస్తాను. చూడండి, నేను తొందరలో అలా పోసేస్తుంటే పోయింది. నేనైతే చాలా ఫీల్ అయిపోయాను అనమాట. ఎందుకంటే మనకి ఊరు నుంచి మంచి ఫ్రెష్ గేదెల నుంచి తీసిన నెయ్యి కదా, సో కొంచెం కూడా అస్సలు వేస్ట్ చేయను నెయ్యి అయితే. కానీ ఇక్కడ కొంచెం పోలేదులేండి, నేను అప్పటికే ఆ కింద మూత పెట్టేశాను. ఇంకా అది మొత్తం నేనే తినేసా అనమాట. మార్నింగే నేను బ్రష్ చేస్తాను. సో ఈ మొత్తం నేనే తినేసాను. తినేసిన తర్వాత మొత్తం క్లీన్గా టిష్యూతో తుడిచాను. నెయ్యి అయితే చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు ఊరు నుంచే తెచ్చుకుంటాము.
ఇక్కడ నెయ్యి ఉంటుంది కానీ ఊరు నుంచి తెచ్చుకున్నంత కమ్మగా అయితే ఉండదన్నమాట నెయ్యి. సో మేము ఎప్పుడు ఊరు వెళ్ళినా అక్కడ నుంచి తెచ్చుకుంటాము. ఇంకా ఆ వర్క్ అయిపోయిన తర్వాత కొన్ని బట్టలు కూడా ఉన్నాయి మెషిన్లో వేస్తున్నాను.
పిల్లలు పడుకున్నారు కదా, వాళ్ళు లేచేసరికి కొంచెం టైం ఉంటుంది. ఈ టైంలో ఈ గ్యాప్లో చిన్న చిన్న వర్క్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చేసేస్తున్నాను. ఇంకా బట్టలన్నీ మెషిన్లో వేసిన తర్వాత రైస్ కడగటానికి చూశాను. రైస్ ఉన్నాయి కొంచెం తగ్గిపోయిందనమాట. రైస్ బ్యాగ్ ఉంది, అది ఓపెన్ చేయాలి, అంత ఇప్పుడు టైం లేదు అని చెప్పేసి కొన్ని బాస్మతి రైస్ అయితే యాడ్ చేశాను ఇందులో. అది కూడా బాగుంటుంది కదా, లెమన్ రైస్లోకి కొంచెం యాడ్ చేశాను, బాగుంటుంది.
లేకపోతే ఈ హాఫ్ అన్ అవర్ పిల్లలు లేచే హాఫ్ అన్ అవర్లో ఊరికే ఫోన్ తీస్తున్నా అనమాట. పని ఏం లేకపోతే ఇంకా ఫోన్ ఒక్కటే ఉంటుంది కదా, సో అలా కాదు అని చెప్పేసి వర్క్ చేస్తున్నాను. ఇంతకుముందు మా హస్బెండ్ ఇక్కడ ఇండియాలో ఉన్నప్పుడైతే నేను మేడ్ని పెట్టుకున్నాను. బట్ ఇప్పుడు మేము ముగ్గురమే కాబట్టి ఇంకా మేడ్ ఇప్పుడు అవసరం లేదులే అనుకొని నా వర్క్స్ నేనే చేసుకుంటున్నాను. దట్టు ఇంకా మన పనులు మనం చేసుకుంటే చాలా ఫిట్గా కూడా ఉంటాం కదా, సో అది కూడా ఒకటి ఆలోచించి నా వర్క్స్ అయితే నేనే చేసుకోవడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకా ఇక్కడ చిన్న చిన్న పనులే కదా ఇంకా చేసుకుంటున్నాను అనమాట. ఈ లోపల ఒకసారి పిల్లల్ని అయితే ఒకసారి లేపొస్తాను, ఎందుకంటే వాళ్ళు ఒక్కసారి లేపంగానే మా పిల్లలు లేవరు కదా. నాకు తెలిసి ఏ పిల్లలు ఒక్కసారితో లేవరనుకుంటాను. ఒక 2-3 టైమ్స్ అయితే అలారం మోగినట్లుగా లేవండి లేవండి అని చెప్పేస్తూ ఉండాలి. సో ఇంకా ఇక్కడైతే టామరిన్ పల్ప్ మొత్తం దగ్గరికి పడిపోయింది. ఇంకా దాన్ని తర్వాత మళ్ళీ బగారా సాటే చేయాలి కదా. సో ఇక్కడ ఆయిల్ వేసాను. మా పిల్లలకి పులిహోరలో కానీ లెమన్ రైస్లో కానీ పల్లీలు అంటే ఎక్కువ ఇష్టం. సో పల్లీలు, హింగు, ఇంకా రెడ్ చిల్లీ, జీలకర్ర, కరివేపాకు అవన్నీ యాడ్ చేస్తున్నాను. పులిహోరలో కొన్ని ఎక్కువ పల్లీలు ఉంటే మనకు కూడా తినడానికి బాగుంటుంది కదా. సో ఇలా ఇది వేస్తుంటే ఒక్కసారిగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, కొంచెం చేతి మీద కూడా పడింది. ఫైనల్గా అయితే ఇందులో పసుపు వేస్తున్నాను. ఇదైతే ఫస్టే మనం చింతపండు వేయకముందే వేస్తే ఇంకా బాగుండేదేమో, బట్ ఇలా కూడా చాలా బాగుంది. హింగ్ అయితే ఇందులో కూడా యాడ్ చేశాను. పులిహోరలో హింగ్ వేస్తే అది చిన్నప్పుడు మేము టెంపుల్స్లో ప్రసాదం పెట్టేవాళ్ళు, అక్కడ తినేవాళ్ళం, అలా ఉండేదన్నమాట.
చిన్నప్పుడు ఇంకా తెలిసి తెలియక ఊర్లలో
టెంపుల్స్ ఉంటాయి కదా, వాటి చుట్టూ కూడా తిరిగేవాళ్ళం అనమాట ఈ ప్రసాదం కోసం, భలే ఉండేది అప్పట్లో. సో ఇంకా ఇక్కడ రైస్ కూడా నేను సైడ్ బై సైడ్ వండేసాను. సో దాన్ని అయితే ఇప్పుడు కొంచెం కూల్ అయిన తర్వాత ఇది ఒక్కసారిగా వేయకూడదంట, ఇది టామరిన్ ఒక్కొక్కసారి ఎక్కువ అవుతుంది, ఒక్కొక్కసారి తక్కువ కూడా అవుతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేయమని చెప్పారు మమ్మీ. సో అలానే చేశాను. బట్ ఇది తిన్న వాళ్ళైతే ఎవరు ఇది ఫస్ట్ టైం చేశారు అన్నట్లు అనిపించదండి, అంత బాగా కుక్ అయిందనమాట. నాకు నేనే చెప్పుకుంటున్నాను కుక్ అయింది అనేసి. చూడండి కలర్ కూడా చాలా బాగా వచ్చింది.
అండ్ పిల్లలు కూడా మొత్తం తినేసి వచ్చారు. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే పాప ఆమ్లెట్ చీజ్ దోశ కావాలి మమ్మీ అని అడిగింది. సో ఇంట్లో ఎలాగో అన్నీ అవైలబుల్ ఉంచుకుంటాను కాబట్టి పాపకి అది వేశాను. బాబు ఏమో బ్రెడ్ ఆమ్లెట్ కావాలి అన్నాడు, సో వాడికి వేశాను. ఇలా డైలీ పిల్లలిద్దరికీ రెండు రెండు టిఫిన్స్ అయితే అస్సలు చేయనండి, ఇద్దరికి ఒకటే చేస్తాను. ఇంకా ఎప్పుడో ఒకసారి వాళ్ళు మారం చేస్తుంటారు కదా, నా వల్ల కాదు నేను తినను అనేది ఇట్లా చేస్తారు కదా, ఇంకా ఆ టైంలో ఇలా చేస్తాను అనమాట. అండ్ ఇంకా ఈరోజు బాబుకైతే స్కూల్లో ఫ్రూట్ సాలెడ్ డే ఉంది. సో ఇంట్లో ఏం ఫ్రూట్స్ ఉన్నాయో అవన్నీ కట్ చేసి ఇస్తున్నాను. ప్రజెంట్ నా దగ్గర అయితే పింక్ కలర్ లేదు, వైట్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ ఉండే, and water melon, banana, kiwi, ఇంకా ఏమో వేసాను, సీతాఫల్ వేసాను. బట్ సీతాఫల్ అయితే ఎక్కువ వేయలేదు, బాబు సీతాఫల్ తినడు, ఇవన్నీ తింటాడు కానీ అది తినడు. దట్టు కొంచెం కొంచెమే యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఇవి మిగిలిపోతే ఇంటికి తెచ్చారనుకోండి, ఫ్రెష్గా ఉంటే తినొచ్చు కానీ పిల్లలకి ఇస్తే వాళ్ళు మొత్తం కలిపేస్తారు కదా, మనం తినలేము ఇంకా. సో ఇలా అయితే వాడికి కొన్ని ఫ్రూట్స్ మిక్స్ చేసి ఇచ్చాను. ఇంకొన్ని ఉన్నాయి ఫ్రూట్స్, యాపిల్ కూడా వేసాను. సో ఇంకా వాడికి బాక్స్ వేసి ఇచ్చిన తర్వాత మిగిలిన ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ నేనే తినాలి. మరీ అంత ఎర్లీ మార్నింగ్ తినలేను కాబట్టి ఇవన్నీ ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. బయట పెట్టేస్తే మళ్ళీ చిన్న చిన్న పురుగులు అవి మస్కిటోస్ కానీ అలాంటివి వస్తూ ఉంటాయి కదా. సో ఇలా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను టిఫిన్ చేసిన తర్వాత ఇవి తినేస్తాను. అయితే దానికి ముందు రోజు ఇది సీతాఫల్ తిన్నానండి. నాకు సీతాఫల్ ఇలా తినాలి అని తెలీదు, నిజంగా చెప్తున్నాను. ఫస్ట్ మేము ఎలా తినేవాళ్ళమంటే ఒక సీతాఫల్ ఉంటే దాన్ని ఇలా మధ్యలోకి స్లిట్ చేసేసి అలా తినేవాళ్ళం. బట్ నేను మొన్న వీడియోస్ చూస్తూ ఉంటే యూట్యూబ్లో ఒకళ్ళు చెప్పారు ఇలా తినాలి అని. నిజంగా నాకు ఇలా పైన ఇలా పీల్ తీస్తారు అని కూడా తెలియదు. ఫస్ట్ టైం తీస్తున్నాను. అసలు ఎంత బాగా వచ్చిందంటే ఇలా చేస్తే మనం బైట్ లాగా చేయొచ్చు అనమాట. అది ఇప్పుడు మనం యాపిల్ కానీ వాటర్ మెలన్ కానీ తింటే ఎలా ఉంటుందో అలా నోరు మొత్తం అన్నట్లుగా అలా బైట్ చేసి తింటే చాలా బాగుంది. అండ్ అది కూడా పీల్ ఈజీగా వచ్చేసింది అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఆఫ్టర్నూన్ వాళ్ళు ఈవినింగ్ వాళ్ళు వచ్చేసరికి ఏదైనా స్నాక్ చేద్దామని ఈరోజైతే చాలా ప్రోటీన్ ఉన్నటువంటి మటన్ బోన్స్తో Broth చేస్తున్నాను. సూప్ చాలా సింపుల్ అండి. ఫస్ట్ మటన్ బోన్సే తీసుకోవాలి. దానిలో మీట్ అయితే కొంచెం కొంచెమే ఉండాలి, ఎక్కువ మీట్ ఉండొద్దు. సో ఇంకా సింపుల్గా ginger garlic paste, pepper powder, salt, కొంచెం ఆనియన్ వేసి నెయ్యిలోనే వేయాలి. ఇది ఆయిల్లో వేస్తే అంత టేస్ట్ రాదు మనకి. బయట తిన్న పాయా సూప్ లాగా ఉండాలి అంటే నెయ్యిలోనే వేసుకోవాలి. సో ఇవన్నీ కొంచెం సాటే అయిపోయిన తర్వాత ఇది మటన్ వేసేసుకోవడమే. ఇది చాలా సింపుల్ అండి, కానీ విజిల్స్ మాత్రం కొంచెం ఎక్కువ రావాలి. ఇందులో నేను రెడ్ చిల్లీ పౌడర్ కొంచెం కూడా యాడ్ చేయలేదు. ఇందులో స్పైస్ మొత్తం నేను పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. పెప్పర్ కూడా మంచిది కదా, సో పెప్పర్ పౌడర్ యూస్ చేశాను అనమాట. ఇంకా అది మొత్తం ఒక 10 విజిల్స్ వచ్చిన తర్వాత పిల్లలకి అవి బోన్స్ అనేవి తగులుతూ ఉంటే వాళ్ళు చూయి చేయలేరు కాబట్టి ఇలా స్ట్రెయిన్ చేసుకున్నాను. మళ్ళీ స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఆ Broth ఉంటుంది కదా, ఆ బ్రోత్ని మళ్ళీ కుక్కర్లో వేసి కొంచెం స్వీట్ కార్న్ వేసుకుంటాను, చాలా బాగుంటుంది. ఇంకా ఈ బోన్స్ ఉంది కదా, ఆ బోన్స్లో ఉన్నటువంటి మీట్ మొత్తం తీసేసి మిక్సీ చేస్తాను. మరి కొంచెం కొంచెం మీట్ ఉంది కదా, అది మొత్తం పడేయలేము కదా, సో అది మొత్తం మీట్ తీసేసి దాన్ని మిక్స్ చేసి అందులో వేసేస్తాను. అప్పుడు పిల్లలు ఈజీగా చూయి చేయటానికి బాగుంటుందన్నమాట. సో ఇలా చేస్తానండి. ఒక్కొక్కసారి అయితే ఎక్కువ మీట్ ఉంటే అందులోనే వేసేస్తాను, బట్ ఈసారి తక్కువ మీట్ ఉంది కాబట్టి మీట్ తీసేసి మిక్సీ చేసి వేస్తున్నాను. సో ఇదండి ఈ రోజు బ్లాగ్ అయితే నేను ఇలా ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. నా వ్లాగ్ మీకు కొంచెమన్నా నచ్చితే ఒక సపోర్ట్ చేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకు ఏదైనా కమెంట్ చేయాలి అనిపిస్తే కమెంట్ చేయండి. నెక్స్ట్ మీకు ఏదైనా వీడియో కావాలి అనుకుంటే సజెస్ట్ చేయండి, నేను ట్రై చేస్తాను. ఇంకా ఈ సూప్ అయితే ముగ్గురం కొంచెం కొంచెం తాగాము. ఇంకా మిగిలిన సూప్ మొత్తం ఒక గ్లాస్ జార్లో వేసేసి పెట్టేసుకుంటాం అనమాట. సూప్ అయితే చాలా బాగుంది, పిల్లలకి చాలా బోన్స్కి మంచిదనమాట, అందరికీ మంచిదే కదా. సో ఇదండి వ్లాగ్. మన వీడియో నచ్చితే కొంచెమన్నా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అంతవరకు హ్యాపీగా ఉండండి. కీప్.